కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ పరోపకారి పాపన్న కథలో రెండవ కథ రాజ సన్మానం. ఇది పరోపకారి పాపన్న కథల సిరీస్లో రెండవ కథ. చదువు పూర్తి అయిందని గురువుగారు చెప్పారు గనక పాపన్న ఇక ఇంటికి బయలుదేరవలసిన సమయం వచ్చింది. కానీ వట్టి చేతులతో ఇంటికి వెళితే బాగుండదు. అందుచేత పాపన్న రాజుగారి ఆస్థానానికి వెళ్ళి తాను చదివిన చదువు కాస్త ప్రదర్శించి ఏదో ఒక మంచి బహుమానం పుచ్చుకుని ఇంటికి పోతే కొంచెం ఘనంగా ఉంటుందని నిశ్చయించాడు. పాపన్న రాజనగరుకు పోయే దారిలో ఒక అరణ్యం ఉన్నది. అతను ఆ అరణ్యపు కాలిబాట వెంట నడుస్తూ ఉండగా ఎదురువైపు నుంచి పారిపోతున్నాడు పట్టుకోండి, పారిపోతున్నాడు పట్టుకోండి అన్న కేకలు వినపడ్డాయి. ఆ క్షణంలోనే ఒక యువకుడు తన కేసి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండడము, వాణ్ణి ఇద్దరు రాజభటులు తరుముతూ వస్తూ ఉండడము పాపన్న చూశాడు. యువకుడు జుట్టు చెదిరి బట్టలు చెనిగి అనుమానించదగ్గవాడిలా ఉన్నాడు. వాడు రాజభటులకు చిక్కకుండా పారిపోతున్న నేరస్తుడు అని పాపన్న ఊహించాడు. అసలే పరోపకారి, అందులోనూ రాజదర్శనార్థం వెడుతున్నవాడు. అందుచేత పాపన్న ఆ వచ్చే యువకుడిని అవలీలగా పట్టుకుని రాజభటులకు అప్పగించాడు. వాళ్ళు ఆ యువకుడి నోట్లో గుడ్డలు కుక్కి చేతులు విరిచికట్టి పాపన్నతో, అయ్యా, సమయానికి వచ్చి సహాయపడ్డావు అన్నారు. మీరేమీ సంకోచించవద్దు, మీకు నా వల్ల ఇంకేమైనా సహాయం కావలసి వచ్చినా అడగండి, చేస్తాను అన్నాడు పాపన్న. అయితే వీడి పని పూర్తి అయినదాకా మా వెంటనే ఉండు. ఒకసారి వీడు మాకు చిక్కినట్టే చిక్కి కూడా ఎట్లాగో కట్లు విడిపించుకుని మమ్మల్ని చావగొట్టి పరిగెత్తాడు. మీరు రాబట్టి మళ్ళీ మాకు దొరికాడు అన్నారు రాజభటులు. సరే అయితే పదండి అన్నాడు పాపన్న. వాళ్ళు అడవికి అడ్డం పడి ఒక నిర్జనమైన గుహ వద్దకు చేరారు. ఇక్కడ మనకు తెల్లవారిలోపుగా పని ఉన్నది, దేవీ పూజ చేయాలి, ఇక్కడే ఉంటాం అంటూ వాళ్ళు పాపన్నను గురించిన వివరాలు అడిగారు. తాను చదువు పూర్తి చేసి ధనార్జన కోసం నగరానికి పోతున్నట్టుగా పాపన్న వారితో చెప్పాడు. నేనిప్పుడు నగరానికే పోతున్నాను, నీకు మంచి బహుమానం ఇవ్వవలసిందని, మాకు ఎంతో సహాయం చేశావని మా నాయకుడితో చెబుతాను అంటూ బయలుదేరాడు. వాడు వెళ్ళిన కాసేపటికి రెండో భటుడు, మా వాడు రెండు మూడు గంటల దాకా రాడు, ఈ దుర్మార్గుడు మమ్మల్ని చావచిత కొట్టేశాడు, నాకు చాలా బడలిగ్గా ఉంది, ఒక్క కునుకు తీస్తాను, నువ్వు మాత్రం వీడిని జాగ్రత్తగా చూస్తూ ఉండు సుమా అని నడుమలిచి నిద్రపోయాడు. అంతకు ముందే వాళ్ళు ఆ యువకుడిని అక్కడ ఉండే ఓ చెట్టు మానుకు కట్టేశారు. ఆ యువకుడు కొంచెం సేపు గడిచాక దాహం అవుతున్నట్టు పాపన్నకు సైగ చేశాడు.
పాపన్న పరోపకార పరాయణుడు కావటాన లేచి వెళ్ళి కోనేటి దగ్గర నుంచి ఒక ఆకు దొన్నెలో నీరు తెచ్చి నీరు తాగడం కోసం యువకుడి నోటిలో ఉన్న గుడ్డలు లాగేశాడు. అప్పుడు ఆ యువకుడు నీరు తాగి పాపన్నతో, వీళ్ళు రాజద్రోహులు, నేను రాజు కొడుకును. ఈ భటులిద్దరిని మా సేనాపతి నాకు అన్న అంగరక్షకులుగా నియమించాడు. నేను వీళ్ళను వెంట పెట్టుకుని చీకటి పడే వేళకు ఊరి వెలుపల ఉండే కోవెలకు బయలుదేరాను. ఒక నిర్జనమైన చోట ఇద్దరు నా పైన పడి బంధించి అరణ్య మార్గాన ఈడ్చుకురాసాగారు. దారిలో నేను చేతికట్లు ఎలాగో తప్పించుకుని వీళ్ళను మెత్తగా తన్ని పారిపోవటానికి ప్రయత్నించాను. ఇంతలో యమకింకరుడిలాగా నా ప్రాణానికి నువ్వు దాపరించావు. చూడగా నాకు సేనాపతి ఏదో పెద్ద దుర్మార్గం తలపెట్టినట్టుగా ఉన్నది. మా రాజ్యం కాజేస్తాడో ఏమో, నన్ను ఈ దుర్మార్గులు ఇక్కడ బలి ఇస్తారు. ఈ ద్రోహులలో ఒకడు నగరం వెళ్ళాడు. బహుశా సేనాపతితో నేను పట్టుబడ్డట్టు చెప్పడానికి అయి ఉంటుంది. నీవు చూస్తే వీళ్ళ మనిషిలాగా లేవు, అలాంటప్పుడు వీళ్ళకి ఎందుకు సహాయం చేస్తున్నావు అన్నాడు. పాపన్న ఈ మాటలు విని విస్మయం చెందాడు. పరోపకార బుద్ధి తన చేత రాజద్రోహం చేయించిందని తెలుసుకుని, రాజకుమార, నాకు ఈ గొడవ ఏమీ తెలియదు. ఎవరికైనా చేతనైన సహాయం చేయటం, ఉపకారం చేయటం మంచిది అని చదువుకున్నాను. ఈ రాజభటులు నా సాయం కోరారు, అందుకని సాయపడ్డాను. మిమ్మల్ని విడిపిస్తాను, మీరు ద్రోహం తలపెట్టిన వారిని శిక్షించండి అన్నాడు యువరాజు కట్లు ఇప్పుతూ. నీవు కూడా నా వెంట వచ్చేయి, లేకపోతే వీళ్ల వల్ల నీకు ప్రమాదం అన్నాడు యువరాజు. పర్వాలేదు, నేను చాలా బలశాలిని. ఇటువంటి వెధవలు పది మంది వచ్చినా కూడా గట్టిగా సమాధానం చెప్పగలను. వీళ్ళు పారిపోకుండా నేను చూస్తూ ఉంటాను. మీరు వెళ్ళి నమ్మకమైన భటులను తీసుకురండి అన్నాడు పాపన్న. యువరాజు వెళ్ళిపోయాక పాపన్న పొదలచాటుకు వెళ్ళి నిద్రపోయే దొంగ లేవట లేవటం కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటి వాడు లేచి కూర్చుని యువకుడు లేకపోవడంతో కంగారు పడసాగాడు. అప్పుడు పాపన్న యువతలికి వచ్చి, అదేమిటి ఆ ద్రోహిని వదిలిపెట్టినట్టున్నావే అని ప్రశ్నించాడు. చెయ్యి, నీవే ఆ పని చేసి ఉంటావు అన్నాడు రాజభటుడి వేషంలో ఉన్నవాడు. నేనెందుకు వదిలిపెడతాను? వదిలిపెట్టేవాడినైతే అసలు పట్టిస్తానా? ఇంకా నాకేదో మీ నాయకుడు బహుమతిస్తాడని గంపెడాశతో ఉన్నాను. దాహమై కాసిన నీళ్లు తాగి వచ్చే లోపుగా వాడిని తప్పించేసి నా నోట కరక్కాయ కొట్టావు. పారిపోతున్న వాడిని పట్టుకున్నావంటే మీ నాయకుడు ఎలా నమ్ముతాడు? నీ తరహా చూస్తే రాజద్రోహిలాగా ఉన్నావు అని రాజభటుడి పైన నేరం మోపాడు పాపన్న. వాడు తెల్లబోయి, నేనేమీ ఎరగను, ఇప్పుడే నిద్రలేచాను. వాడు నువ్వు కలిసి పారిపోయారని కూడా అనుకున్నాను. వాడంతట వాడు ఎట్లా తప్పించుకుంటాడు? మా నాయకుడు వస్తే ఏమిటి చెప్పడం అని మదనపడ్డాడు. ఇంతలో మొదటి రాజభటుడు సేనాపతిని మరీ ఇద్దరు భటులను తీసుకుని వచ్చాడు. ఏడి ఆ రాజకుమారుడి తల నా కళ్ళ ఎదుటే తెగితే చెరొక మాన్యం ఇచ్చేస్తాను అంటూ సేనాపతి అటు ఇటు చూశాడు. అయ్యా, నేను వీళ్ళకి సహాయం చేశాను, నా సేవ మరవకండి అన్నాడు పాపన్న.
కానీ రాజకుమారుడు తప్పించుకుపోయాడని తెలిసాక సేనాపతి ఉగ్రుడైపోయాడు. ఆయన నిప్పులు కక్కుతూ వరుణుంచి కత్తి దూసి ఇద్దరు రాజభటులను చంపబోయాడు. మహారాజా, తమరు తొందరపడకండి. రాజకుమారుడు దొరికిన మాట నిజమే. నేనే స్వయంగా పట్టుకున్నాను. అతన్ని ఇక్కడికి తెచ్చాం, చెట్టుకు కట్టాం. మీకోసం మీ వీడు బయలుదేరే సమయానికి రాజకుమారుడు చెట్టుకు కట్టే ఉన్నాడు గనక వీడిపైన ఆగ్రహించడం అన్యాయం. ఆ తర్వాత రెండో వాడు కొంచెంసేపు నిద్రపోయిన మాట కూడా నిజమే. అది కూడా వాడి తప్పు అనటానికి లేదు. పాపం వాడిని రాజకుమారుడు చచ్చేటట్టు తన్ని ఒళ్ళు హూనం చేసి వదిలిపెట్టాడు. ఆ తర్వాతనే పట్టుబడ్డాడు. అదీ కాక నేను రాజకుమారుడి కాపలా ఉంటానని మాట ఇచ్చిన మీదటే వాడు నిద్రపోయాడు. కాపలా ఉన్నవాణ్ణి మంచినీటికని అలా వెళ్ళటం నాదే పొరపాటు. నేను తాగి దొన్నెతో తెచ్చాను. వీడు నిద్రలేచి దాహం అంటాడేమోనని. ఇదిగో చూడండి, ఆ నీరు ఇంకా అలాగే ఉన్నది. రాజకుమారుడు పారిపోయిన నేరం న్యాయంగా నాదే. కావలిస్తే నా తల తీయండి అన్నాడు పాపన్న. రాజకుమారుడు ఎలా మాయమైంది సేనాపతికి అంతు చిక్కలేదు. కట్టు తాళ్లు కూడా లేవు. వాడు ఏ పొదలనన్నా దూరాడేమో వెతకటం మంచిది అని పాపన్న సలహా ఇచ్చిన మీదట అక్కడ పొదలన్నీ గాలించిన ఆరంభించారు. ఇంతలో రాజకుమారుడు వంద మంది యోధులతో చడీ చప్పుడు లేకుండా వచ్చి సేనాపతిని అతని భృత్యులైన నలుగురు భటులను పట్టుకున్నారు. అందరూ కలిసి నగరానికి వెళ్ళేటప్పుడు పాపన్న కూడా వెంట వెళ్ళాడు. సేనాపతిని విచారణ చేశారు. ఆయన తనకు ఏమీ తెలియదని, రాజకుమారుణ్ణి పట్టుకుపోయిన వారికి శిరచ్ఛేదం విధించవలసిందేనని అన్నాడు. రాజకుమారుడి తల తన ఎదుట తెగితే మాన్యం ఇస్తానని సేనాపతి భటులతో అన్నట్టు పాపన్న సాక్ష్యం చెప్పాడు. సేనాపతికి మరణదండన విధించారు. పాపన్న ఆ రోజు రాజకుటుంబం పాలిట ఒక దేవుడయ్యాడు. అతనికి ఎన్నో కానుకలిచ్చారు. ఎంతో గొప్పగా సన్మానం చేసి ఆతిథ్యం ఇచ్చారు. ఆ తర్వాత రాజకుమారుడు అతన్ని కొలువులో ఉండమని కోరాడు. పాపన్న ఇంటికి వెళ్ళి తల్లికి కనపడి మళ్ళీ వస్తానని, తాను ఇల్లు వదిలి చాలా కాలం అయిందని, తనకు వచ్చిన కానుకలు, తన తల్లికి రాణిగారికి ఇచ్చిన కానుకలు అన్నీ తీసుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో దొంగల భయం ఉంటుందేమో, భటులను వెంట పంపిస్తాను అన్నాడు రాజకుమారుడు. నాకేమీ భయం లేదు, నాకు నేనే రక్షకుణ్ణి అంటూ పాపన్న రాజకుమారుడి వద్ద సెలవు పుచ్చుకుని ఇంటికి వెళ్ళాడు. కథ సమాప్తం. రెండవ కథ బుద్ధి రవాణా. ఈ కథ రచయిత ఆమంచర్ల ప్రజ్ఞాపారమిత. చిత్రపురి ఒక చిన్న రాజ్యం. యువరాజు చిత్రవర్మ కొత్తగా రాజ్యానికి వచ్చి పరిపాలిస్తున్న రోజులవి. చిత్రవర్మకు రాజ్యపాలనలో అంతగా అనుభవం లేకపోయినా బుద్ధిమంతులు, సమర్థులు అయిన మంత్రులు, ఇతర రాజ ఉద్యోగులు సాయంతో రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. చిత్రపురి రాజ్యాన్ని ఆనుకుని అంగరాజ్యం ఉండేది. అది అన్ని విధాలా చిత్రపురి కన్నా చాలా పెద్దది. దాని వర్ధనుడు రాజు. అతడికి ఎన్నో ఏళ్లుగా చిత్రపురిని జయించి తన రాజ్యంలో కలుపుకోవాలని కోరిక ఉండేది.
చిత్రవర్మ తండ్రి రాజుగా ఉన్నంతకాలం ఆ కోరిక ఫలించలేదు. ప్రస్తుతం చిత్రవర్మ ఆ రాజ్యానికి రాజు. అతనికి ఇంకా బాగా రాజకీయాలు, యుద్ధ మెలకువలు తెలిసి ఉండవని వర్ధనరాజు ఊహించాడు. ఒక దినం తన మంత్రులను పిలిపించి తన కోరికను, ఊహలను చెప్పి వారి సలహా అడిగాడు వర్ధనరాజు. దానికి వారు ఎంతో సంతోషించి ఇలా చెప్పారు: మీ ఊహ సరి అయినది. ఈ సమయంలోనే చిత్రపురిని జయించడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఎంతైనా ప్రత్యర్థి యొక్క బుద్ధిబలాలు తెలుసుకోనిది మనం కయ్యానికి కాలు దువ్వరాదు. కనుక చిత్రపురి రాజ ఉద్యోగుల బుద్ధి కుశలాన్ని ముందుగా మనం పరీక్షించి తెలుసుకోవాలి. ఆ పరీక్ష ఏదో వెంటనే నిర్వహించండి అని వర్ధనుడు తన అమాత్యులను ఆదేశించాడు. వారు అందరూ కలిసి మంత్రాలోచన చేసి ఒక లేఖ వ్రాసి వర్ధనుడికి ఇచ్చి, దీనిని చిత్రవర్మకు పంపించండి, సమాధానం ఏమి వస్తుందో చూసుకుని మిగతా విషయాలు తర్వాత ఆలోచిద్దాం అని చెప్పారు. ఆ లేఖలో ఇలా వ్రాసి ఉంది: మీ రాజ్యం నుంచి కొంత బుద్ధిని మాకు రవాణా చేసి పంపించాలి అని. చిత్రవర్మకు ఆ లేఖ వర్ధనుని రాయబారి ద్వారా అందింది. అది చదివి అతడు ఆశ్చర్యపోయాడు. అమాత్యులకు చూపించాడు. వారు కూడా ఆశ్చర్యపోయారు. మంత్రులు రాజుతో సమావేశమైనారు. వారికి వర్ధనుడి కోరిక వింత గొలిపింది. ఏదైనా వస్తువులు సామాగ్రి అయితే రవాణా చేయవచ్చు, అదృశ్య వస్తువులు ఎలా రవాణా చేయటం? ఈ విచిత్రమైన కోరిక ఏదో పెద్ద ఎత్తుగడ వేసుకుని చేసినదై ఉంటుంది. తమ బుద్ధి చాతుర్యాలను పరీక్షించడానికి వర్ధనుడు ఈ పరీక్ష పెట్టి ఉంటాడని అమాత్యులందరూ ఇట్టే అర్థం చేసుకున్నారు. చిత్రవర్మ చాలా కలవరపడిపోయాడు. ఎంతగా ఆలోచించినా సరైన త్రోవ దొరకలేదు. ఆ సమయంలో అందరిలోకి చిన్నవాడైన మంత్రి బృహస్పతి లేచి, రాజా, నాకు నాలుగు నెలల పాటు గడువు ఇప్పించండి. వర్ధనరాజు కోరినట్లు బుద్ధిని రవాణా చేస్తాను. అయితే ఈ విషయమై నన్ను ఈ నాలుగు నెలలు ఏమీ ప్రశ్నించవద్దు అని అన్నాడు. చిత్రవర్మ సంతోషంగా అతను కోరిన గడువు ఇచ్చాడు. ఆ తర్వాత వర్ధనుడికి, మీరు కోరిన విధంగా బుద్ధిని రవాణా చేస్తాము, కానీ నాలుగు మాసాల గడువు కావాలి అని లేఖ పంపాడు. నాలుగు నెలలు దాదాపుగా గడిచిపోవచ్చినవి. ఒక దినం బృహస్పతి ఒక పెద్ద మూటతో సహా మంత్రుల సమావేశ మందిరంలోకి ప్రవేశించాడు. అతడు రాజువైపు తిరిగి, మహారాజా, ఈ మూటలోనే వర్ధనుడు కోరిన బుద్ధి ఉంది. జాగ్రత్తగా మూటకు ఏమాత్రం దెబ్బ తగలకుండా వెంటనే వర్ధనరాజుకు పంపే ఏర్పాట్లు చేయండి అన్నాడు. ఆ మూట చాలా జాగ్రత్తగా కట్టబడి ఉంది. దానిలో ఏముందోనని ప్రతి ఒక్కరికి అనుమానంగా ఉంది. కానీ ఎవ్వరూ ఏమీ అడగలేదు. చిత్రవర్మ కూడా ఏమీ ప్రశ్నించకుండానే ఆ మూటను అంగరాజ్యానికి పంపించాడు.
పెట్టిన గడువు లోపల చిత్రవర్మ నుంచి తను కోరినట్లు బుద్ధి రవాణా అయినందుకు వర్ధనరాజు ఆశ్చర్యపడ్డాడు. వర్ధనుడు అతని మంత్రులు ఆ మూటను జాగ్రత్తగా విప్పారు. అందులో ఒక సన్నటి మూతిగల కుండ ఉన్నది. దానిలో పెద్ద గుమ్మడికాయ ఒకటి ఉన్నది. ఆ గుమ్మడికాయ సరిగ్గా సందు లేకుండా కుండలో ఇమిడిపోయి ఉంది. తొడిమె మాత్రం కుండ మూతిలో నుంచి బయటకు వచ్చి ఉన్నది. కుండకు ఎక్కడ పగుళ్ళు కానీ బీటలు కానీ ఏమీ లేవు. అది కొత్త కుండ. ఇది చూసి వర్ధనుడికి అమాత్యులకు అమిత ఆశ్చర్యం కలిగింది. ఆ కుండ మూతికి ఒక ఉత్తరం కట్టబడి ఉంది. దాన్ని ఆత్రంగా విప్పి చదివాడు వర్ధనుడు. దానిలో ఇలా వ్రాసి ఉంది: వర్ధనుల వారు కోరినట్లు బుద్ధిని పంపించాము. ఈ కుండ లోపల బుద్ధి ఉంది. కుండ పగలగొట్టకుండా మీరు ఈ గుమ్మడికాయను వెలికి తీసి చూసుకోండి. ఈ కానుక అందిన వెంటనే తెలియపరచవలెను. ఒకరినొకరు చూసుకుని స్తబ్దులయ్యారు రాజు మంత్రులు. వారికి పెద్ద సందేహం కలిగింది. ఇంత చిన్న మూతిగల కుండలోకి అంత పెద్దది సరిగ్గా కుండలోకి ఇమిడిపోగల గుమ్మడికాయ ఎట్లా దూరింది? అందులో ఎట్లా పట్టగలిగింది? ఎంతగా ఆలోచించినా ఎవ్వరికీ ఏమీ తోచలేదు. పైగా కుండ పగలకొట్టకుండా గుమ్మడికాయను బయట తీసుకోవాలట. అదే బుద్ధిట. నిజానికి అది అసాధ్యం. అందరూ మౌనం దాల్చి తలలు వంచారు. ఆఖరికి వర్ధనుడు అమాత్యులను ఉద్దేశించి ఇలా అన్నాడు: మనం అనుకున్నంత తెలివి తక్కువ వారు కాదు మన ప్రత్యర్థులు. ఇంత బుద్ధిబలం కలిగిన వారితో కయ్యం కంటే స్నేహమే మేలు. ఇలా అనుకుని వెంటనే ఆయన చిత్రవర్మకు ఈ విధంగా కబురు పంపించాడు. మీరు పంపిన కానుక అందినది. మిమ్ములను ఈ తరుణంలో ప్రశంసించలేకుండా ఉండలేకపోతున్నాను. మీ స్నేహ సౌహార్దాలను కాంక్షిస్తున్నాను అని. ఈ వర్తమానం అందుకుని చిత్రవర్మ అమిత ఆనందం పొందాడు. అతడికి వర్ధనుడు అడిగిన బుద్ధి ఎలా చేరింది అని ఆశ్చర్యం కూడా కలిగింది. అతను తన మంత్రి అయిన బృహస్పతిని పిలిపించి మనస్ఫూర్తిగా అభినందించి గౌరవించి, అమాత్య, మీరు చేసిన పని నా గౌరవాన్ని నిలబెట్టి మన రాజ్యానికి ప్రతిష్ట ప్రసాదించింది. మీలాంటి వారు మా రాజ్యానికి ఎంతైనా అవసరం. అసలు ఇంతకు తమరు ఏమి చేశారో సెలవిస్తారా అని అడిగాడు. దానికి బృహస్పతి సమాధానం ఇలా చెప్పాడు. ఇందులో నేను చేసింది పెద్దగా ఏమీ లేదు. నాలుగు మాసాల క్రితం నేను గుమ్మడి తీగను వేసి పెంచాను. కొద్ది రోజులకు అది పుష్పించి చిన్న చిన్న పిందెలు వేసింది. ఒక చిన్న పిందెను సన్న మూతిగల ఒక కుండలో ఉంచి జాగ్రత్తగా పోషించాను. ఆ గుమ్మడి పిందె కుండలోనే పెరిగి పెద్దదయింది. బాగా కుండలో సరిగ్గా ఇమిడేటంతటి పెద్దది కాగానే తొడిమి దగ్గర కోసి కుండను గుమ్మడితో సహా జాగ్రత్తగా మూట కట్టి మీ ద్వారా దానిని వర్ధనుల వారికి పంపాను. కుండను పగలగొట్టకుండా గుమ్మడిని తీసుకోమని, అదే వారు కోరిన బుద్ధి అని ఒక లేఖను కూడా వ్రాసి దానికి కట్టాను. వారి వద్ద నుంచి వచ్చిన సమాధానం మనకి తెలిసిందే కదా అన్నాడు నవ్వుతూ. కథ సమాప్తం.